ఆయన దేవుడికి అంగీకరించినందుకు, ఆయనకి ప్రార్థన చేస్తున్నందుకు, ఆయన ప్రేమను ప్రకటిస్తున్నందుకు, ఆయన నియమించిన ఆజ్ఞలు పాటిస్తున్నందుకు, ఆయన గీసిన సరిహద్దు గీత దాటకుండా లోపల బతుకుతున్నందుకు ఒకవేళ ఎవడైనా నిన్ను ద్వేషిస్తే ఆ నిందను బట్టి, అవమానాన్ని బట్టి, ఆ శ్రమను బట్టి నీకు ఒక ధన్యత వస్తుందంట. అయితే ఆ ధన్యత నీకు పరలోకంలో అధిక ఫలం ఇవ్వాలంటే దాంట్లో ఆనందించాలి. ఒక శ్రమ, ఒక నింద, ఒక బాధ నీకు వస్తే నువ్వు సహిస్తే, భరిస్తే నీకు ఒక ధన్యత వస్తుంది. కానీ అందులో సంతోషిస్తే పరలోకముందు నీ ఫలం అధికమైపోతాయి.